హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకున్నాను. చాలా లాంగ్ టైంలో వీడియోస్ అయితే పెడుతున్నాను, నాకు కుదరక ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా పెట్టాలనుకున్నాను డైలీ. ఇక్కడైతే నేను మా అత్తవారింటికి వచ్చానండి, ఎందుకంటే సుబ్బారెడ్డి షష్ఠి కోసం. షష్ఠి ప్లస్ మా తోడుకోళ్ళు మొక్కుకున్నారంట మా అబ్బాయికి తులాభారం ఇద్దామని సుబ్బారాయుడు గుడిలోను ప్లస్ సాయిబాబా గుడిలోను, దానికోసం మేము వచ్చాము. మా న్యాచురల్గా అయితే ఇప్పుడు రాము, 9th మంత్లో వద్దామని అప్పుడే నాది సారీ పట్టుకుని అప్పుడే వద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే ఇప్పుడు రావాల్సి వచ్చింది. అంటే ఆల్రెడీ నేను వచ్చేసానండి థర్డ్ మంత్లో, కానీ వీడియో రికార్డ్ చేయలేదు అప్పుడు నేను. థర్డ్ మంత్లో మాకు ఆనమాట మా అత్తగారు తీసుకొచ్చేసారు, వచ్చేసాను. సరే వచ్చేసాను కదా, ఫిఫ్త్ మంత్లో కూడా, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అని రన్ అవుతుంది, ఇప్పుడు మళ్ళీ రమ్మన్నారు. సరే అంటే అప్పుడు ఎందుకు వచ్చేసానంటే థర్డ్ మంత్ అలా అన్మ కొద్దిగా చలివిడి, ఒక స్వీట్ బాక్సు, ఒక అరటిపళ్ళు వస్తాం అలా పట్టుకుని వచ్చేసాను. ఇప్పుడైతే మళ్ళీ రావాల్సి వచ్చింది. నెక్స్ట్ వెళ్ళిపోతానండి, ఒక 10 డేస్ అయితే ఉందాం అనుకుంటున్నాను. మరి ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు, 10 డేస్ అయితే ఉందాం అనుకుంటున్నాను. మేనేజ్ చేయగలనా మేనేజ్ చేయలేనా ఒక్కదాన్ని అని కొంచెం అటు ఇటుగా ఉంది. నేను నా కొడుకు అయితే ఇక్కడ రెడీ అయిపోయాం తులాభారానికి వెళ్ళడానికి. చూడండి శారీ అయితే ఇది ఈ శారీ అయితే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి నాకు పెట్టారండి. అది ఇప్పుడు నేను బ్లౌజ్ కుట్టించుకున్నాను. నేను ఇప్పుడు చాలా లావు అయిపోయాను, అప్పుడైతే సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు అలాగే ఏం లేదు, చాలా లావు అయిపోయాను. ఇదిగోండి మా బేబీ కూడా రెడీ అయిపోయాడు. ఇతని పేరు చెప్పలేదు కదా మీకు, ఈ అబ్బాయి పేరు ఈశాన్. ఈ డ్రెస్ అయితే వాళ్ళ నాన్నమ్మ గారు కొన్నారు. ఇదిగోండి వాళ్ళ నాన్న తను ఫోటోలు దిగారు. అబ్బాయికి పైన పసుపు పెట్టాను, ఎందుకంటే అది తనకి జలుబు చేసింది తగ్గుతుందని. ఎక్కువగా తలంటుకోవడం వల్ల నేను తను పట్టిందండి జలుబు అయితే తగ్గడానికి. ఇదిగోండి సాయిబాబా గుడికి అయితే వచ్చేసాం, తులాభారం అయితే స్టార్ట్ చేసేసాం. మా తోడుకోళ్ళకి తనకి ఎక్స్పోజ్ అవ్వడం ఫొటోస్కి అవి తనకి ఇష్టం ఉండదు యూట్యూబ్లో అవి కనిపించడం, అందుకే తను తీయొద్దు అందని. తను తీయకుండా నేనైతే కవర్ చేస్తున్నాను. ఆ బ్లూ శారీ అయితే మా తోడుకోళ్ళే, తన ఫేస్ అయితే నేను తీయలేదు ఇంకా. ఓకే నేను తీయొద్దన్నావుగా నేను తీయనని చెప్పేసి. సాయిబాబా గుళ్ళో అయితే తులాభారం అయితే అరిగిపోతుందండి. అదిగోండి మా వాడు చక్కగా పడుకున్నాడు అల్లరి చేయకుండా. గుళ్ళో అయితే తులాభారం అయిపోయిందండి, వేసేసాం. చూడండి అదిగోండి నా చిన్ని బాబు చిన్ని కృష్ణలా పడుకున్నాడు తులాభారంలో. ఓకేనండి, ఇది సుబ్బారాయుడు గుడి అండి. నెక్స్ట్ సుబ్బారాయుడు గుడికి వచ్చేసాం, అక్కడ కూడా తులాభారం అయితే వేసాం. ఇదిగోండి అక్కడ నేను ఆయన కొంచెం ఫొటోస్ అయితే తీయమంటే వెనకాల లైటింగ్ కొట్టేస్తుంది, ఫొటోస్ అవి రావట్లేదు అటు సేవ్ అటు టేపు ఉంటే. బట్ హడావిడిగా ఇంక తీసేసుకుని వచ్చేసాము. ఇదిగోండి అక్కడ ఫోటో తీసుకున్నాను.
అది ఇంత లావు అయిపోయానంటే నాకే తెలియదు. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీలో అవైనా లావు అలాగే ఉండిపోయాను. థైరాయిడ్ కూడా ఉంది కదా, ఇంకా తగ్గట్లేదు. డైట్ చేద్దామని ఏమైతే అనుకోవట్లేదు ప్రస్తుతానికి. నేను మాత్రం డైట్ అయితే ఇప్పుడైతే చేయను, శుభ్రంగా తింటున్నాను. ఎందుకంటే వెయిట్తో కాదు, మనకు బేబీ పాలు ఇవ్వాలి కదా. ఓకేనండి, ఇవాళ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.